ఏపీలో టెన్త్ పరీక్షలకు సంబంధించి ఫీజుకి సంబంధించి పూర్తి వివరాలు అయితే వచ్చాయండి. టెన్త్ పరీక్షల ఫీజు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా కట్టాలి, ఎప్పటిలోగా లాస్ట్ డేట్ ఉందనే వివరాలు తెలుసుకుందాం. పదవ తరగతి ఎగ్జామ్ ఎవరైతే రాయాలనుకుంటున్నారో వీరందరూ కూడా తప్పకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఏపీలో టెన్త్ పరీక్షల ఫీజును ఎల్లుండు నవంబర్ పదమూడు నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు స్వీకరిస్తామని విద్యాశాఖ తెలిపిందండి. రెగ్యులర్, వొకేషనల్ గతంలో టెన్త్ ఫెయిల్ అయిన వారు ఫీజును చెల్లించవచ్చని పేర్కొందండి. లేట్ ఫీజు యాభై రూపాయలతో డిసెంబర్ మూడు వరకు, రెండు వందల రూపాయలతో డిసెంబర్ పది వరకు, ఐదు వందలతో డిసెంబర్ పదిహేను వరకు ఉంటుందని వెల్లడించిందండి. స్కూల్ హెడ్ మాస్టర్లు అదేవిధంగా BSE dot AP dot gov dot ఇన్లో మీరైతే లాగిన్ అవ్వి ఫీజును చెల్లించాల్సి అయితే ఉంటుందని అయితే సూచించారండి. కాబట్టి ఏపీలో టెన్త్ క్లాస్ పరీక్షలు ఎవరైతే రాయాలనుకుంటున్నారో కంపల్సరీ కూడా మీ ఫీజు అనేది కట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. టెన్త్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ ఫీజు అనేది కట్టవలసి అయితే ఉంటుంది.